బాలీవుడ్ హీరోయిన్ శిల్పా శెట్టి ఆమె భర్త రాజ్ కుంద్రాపై చీటింగ్ కేసు నమోదైంది. వీరిద్దరితో పాటు మరికొందరిపై కూడా కేసు నమోదు చేయాలని ముంబై కోర్టు పోలీసులను ఆదేశించింది. న్యూ గోల్డెన్ స్క్రీమ్ ద్వారా తనను మోసం చేశారంటూ వ్యాపారి పృథ్వీరాజ్ సరేమల్ కొఠారి చేసిన ఫిర్యాదు మేరకు ముంబై అదనపు సెషన్ న్యాయమూర్తి ఎన్పీ మెహతా పోలీసులను ఆదేశించారు. ఈ కేసులో పూర్తి విచారణ జరపాలని ఆదేశించింది ముంబై కోర్టు. ఇక అసలు విషయం ఏంటంటే శిల్పా శెట్టి ఆమె భర్త కుంద్రా కలిసి సత్యుగ్ గోల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థను రెండు వేల పద్నాలుగులో ప్రారంభించారు. దీని కింద ముందుగా బంగారం పెట్టుబడులు పెడితే లాభదాయకమైన రాబడి వస్తుందని చెప్పి ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెట్టించారని, ఆ తర్వాత మార్కెట్ విలువలతో సంబంధం లేకుండా నిర్ణీత రేటుకు బంగారం డెలివరీ చేస్తామని హామీ ఇచ్చారని సదరు వ్యాపారి ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాదు, ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టానని, అయితే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ రెండున మెచ్యూరిటీ తేదీ రాగానే తనకిస్తానని చెప్పిన బంగారం ఇవ్వలేదని, ఈ స్కీమ్లో తాను తొంభై లక్షలకు పైగా పెట్టుబడి పెట్టినట్లు వ్యాపారి పృథ్వీరాజ్ సరేమల్ కొఠారి ఫిర్యాదులో పేర్కొన్నారు. శిల్పా శెట్టి సంతకం చేసిన కవర్ లెటర్తో పాటు సత్యు గోల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ జారీ చేసిన ఇన్వాయిస్ కూడా కోర్టులో సమర్పించారు. దీనిపై విచారణ జరిపిన ముంబై కోర్టు శిల్పా శెట్టితో పాటు ఆమె భర్త రాజ్ కుంద్రా మరికొందరిపై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. అలాగే దీనిపై దర్యాప్తు చేసి మోసం చేసినట్లు తేలితే ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ల కింద వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది.